ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ త్రిసత్యే విధియుక్తం శ్రేయం చాల్యేనైక అమృతత్వ మానసు అనేటువంటి ప్రమాణాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో అనంత విశ్వ వీక్షకులు విజ్ఞప్తిగా గత శతాబ్ది కాలాల్లో మా తల్లిదండ్రులు నారాయణ వెంకటరమణాచార్యులు, వెంకటశేషమ్మ, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా బోగోలు బిట్రగుంట చెన్నకేశవ స్వామి దేవస్థానం దేవాదాయ శాఖ ఏడు ఎకరాలు, కేవలం ఏడు ఎకరాలు జరుగుబాటు లేనటువంటి దేవస్థానం డెబ్బై సంవత్సరాలు ఉచితంగా అన్ని కార్యక్రమాలు సేవకత్వంగా, అర్చకత్వంగా, నిర్వాహకత్వంగా అన్ని వ్యవస్థలను ఉచితంగా నిర్వహించినటువంటి మా తల్లిదండ్రులు నారాయణ వెంకటరమణాచార్యులు, వెంకటశేషమ్మ గారులను గుర్తించుకుంటూ డెబ్బై సంవత్సరాలు అర్చకత్వ సేవలో నలభై సంవత్సరములు పంతొమ్మిది వందల ఎనభైలో దేవాలయంలో పుల్లా సూర్యనారాయణ స్వామి అనేటువంటి స్వామి ముగ్గురు గురుస్వాముల ద్వారా ఆరంభించి పంతొమ్మిది వందల ఎనభైలో రెండు వేల ఇరవై వరకు నలభై సంవత్సరముల పాటు ఏకధాటిగా ఆ దేవాలయంలో సంవత్సరంలో ఒక్కసారి వంద మంది వరకు ఇరుముళ్ళు కట్టి అద్భుతమైనటువంటి శరణు ఘోషతోటి భగవద్గీత ప్రమాణమైనటువంటి ద్వాపరయుగంలో ఇవ్వబడినటువంటి భగవద్గీత ప్రమాణం శరణాగతి ద్వారా పరమాత్మ అభ్యాసం ద్వారా పరమ కర్తవ్యాన్ని అమలు చేయవచ్చు అనేటువంటి ప్రమాణాన్ని శరణు ఘోష చెప్తూ స్వామియే శరణం అయ్యప్ప అంటే శరణాగతి, హరిహర స్వరూపమైనటువంటి కృతయుగం నుండి కలియుగంలో హరిహర స్వరూపమైనటువంటి అయ్యప్ప స్వామి నలభై రోజులు వేద పురాణ ప్రమాణ చతుర్విధ పురుషార్థ పురుషార్థాలను పద్దెనిమిది పురాణాల సంకల్పాన్ని, అఖండ సంకల్పాన్ని నలభై రోజులు అమలు చేసేటువంటి క్రమంలో నలభై సంవత్సరాల పాటు మా తల్లిదండ్రులు ముగ్గురుతోటి ప్రారంభమైనటువంటిది నలభై సంవత్సరాల్లో ఒక వంద మంది స్వాముల వరకు పుల్లా సూర్యనారాయణ స్వామి ఇరుముళ్ళ దేవాలయంలో సంవత్సరంలో ఒక్కసారి ఇరుముడి సేవగా ఇరుముడి కట్టి శబరిమల యాత్రగా నలభై సంవత్సరాల పాటు మా తల్లిదండ్రులు అయ్యప్ప స్వామి సేవకులకు చేసుకున్నటువంటి సేవగా మరియు నాకు కూడా నలభై సంవత్సరాలు లభించినటువంటి సేవగా అయ్యప్ప విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దీక్షా సేవకులకు బ్రహ్మచర్యం నుండి వృద్ధాప్యం వరకు అయ్యప్ప స్వామి దీక్ష ద్వారా మాలధారణం నియమాల తోరణం అనేటువంటి ప్రమాణాన్ని శబరిమలైలో శబరిమాతకు త్రేతాయుగంలో ఇవ్వబడినటువంటి నవవిధ భక్తి యోగములు ప్రతి మానవుడు నవవిధ భక్తి యోగములను అమలు చేసుకుంటూ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప శ్రీ ధర్మశాస్త్రం నాలుగు వేదాలు పద్దెనిమిది పురాణాల ద్వారా చెప్పబడినటువంటి ధర్మార్థ కామ మోక్షాల్ని దేహంలో, గృహంలో, వ్యవస్థలో, భూమాత వ్యాపించిన పరమాత్మని నియమాల తోరణంగా శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప అనబడేటువంటి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప శబరిమల టు మోక్షం గిట్టు ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కడం ద్వారా, పద్దెనిమిది పురాణాల ప్రమాణం ద్వారా, పద్దెనిమిది ఇంద్రియాల దాటడం ద్వారా మోక్షాన్ని అందుకోవచ్చు అనేటువంటి ప్రమాణాన్ని అత్యుత్తమైనటువంటి కలియుగంలో ఎవరైనాను ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దీక్షాపరులకు ఒక్కసారి నమస్కరించుకుంటూ నలభై సంవత్సరములు సేవ సేవలను అందించినటువంటి మా తల్లిదండ్రుల్ని స్మరించుకుంటూ నలభై సంవత్సరములు వంద మంది అయ్యప్ప స్వాములు, దాదాపు ఒక వెయ్యి మంది అన్నదాన ప్రభువే అయ్యప్ప అనేటువంటి నామంతో ఆ దేవాలయ ప్రాంగణంలో అద్భుతమైనటువంటి నలభై సంవత్సరాల అవకాశాన్ని కలిగించినందుకు హరిహర స్వరూపమైన త్రిమూర్తి స్వరూపానికి, అఖండ మహాసంకల్పన బ్రహ్మాండ నాయకుడికి, కాశీ విశ్వేశ్వరుడికి, శబరిమల స్వామికి నమస్కరించుకుంటూ మా తల్లిదండ్రులు స్మరించుకుంటూ పుల్లా సూర్యనారాయణ స్వామికి కృతజ్ఞతలు తెలుపుతూ విశ్వంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి సేవ తత్పరులకు జ్యోతి దర్శనం చేస్తూ అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి ప్రమాణంతో వ్యాప్తిగా Ananta Kesava Channel అఖండ మహాసంకల్పాన్ని విశ్వవ్యాప్తం చే సందర్భంలో అందరికీ విజ్ఞప్తిగా Ananta Kesava Channel చూడండి, వీక్షించండి, గ్రహించండి. శుభం భూయాత్. ఓం తత్సత్.